కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Amrutha ప్రణయ్కి న్యాయం జరగాలి అని మహిళా ప్రజా సంఘాలు పోరాటం చేశాయి. మొత్తం మీద అందరి పోరాటాలు ఫలించి నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు ఒకరికి ఉరిశిక్ష, ఆరుగురికి జీవిత ఖైదు విధించింది. అప్పుడు అమృతకి అండగా నిలబడి ఆమెకు ధైర్యాన్ని ఇచ్చిన POW సంధ్య గారు నాతో పాటు ఉన్నారు. ఈ కేసు గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే సంధ్య గారు.
నమస్తే.
2018 సెప్టెంబర్ 14న నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం ప్రణయ్ని ఎంత దారుణంగా చంపేశారో ఇప్పటికి కూడా కళ్ళ ముందు కదలాడుతుంది సంధ్య గారు. మీకు ఈ విషయం ఎలా తెలిసింది ఆ రోజు?
అదే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తుంటే గేట్లోంచి ఎంటర్ కాగానే ప్రణయ్ అమృత వెళ్తుంటే ఈ సుభాష్ శర్మ వెనక నుండి వచ్చి చాలా తాపీగా నడుచుకుంటూ వచ్చి కత్తి పట్టుకుని ఆ కత్తి వెనక పెట్టుకున్న కత్తి తీసి నరికేశాడు. ఇది మాకు ఇమీడియట్గా మీడియాలోకి వచ్చింది, మాకు తెలిసింది. నెక్స్ట్ డే మార్నింగే మేము వెళ్ళిపోయాం. అంటే ఇది జరిగింది మధ్యాహ్నం, సాయంత్రం కల్లా వచ్చింది. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరి, అమ్మ ఇంకా హాస్పిటల్లోనే ఉంది అమృత, బాడీ ఇంటికి రాలేదు. అప్పుడు వెళ్ళాము. ఆ పాప ఏడుస్తూ ఉంది చాలా. ఎందుకంటే వాళ్ళు పెళ్ళి అయ్యాక ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని అందరి దగ్గరికి వెళ్ళారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు, ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే దగ్గరికి, పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళారు, చాలామంది దగ్గరికి వెళ్ళారు, పోలీస్ అధికారుల చుట్టూ కూడా తిరిగారు. వాళ్ళకి వినిపించిన మరో పేరు సంధ్య. అంటే నా గురించి కూడా చెప్తే వెళ్దాం అనుకున్నారు. ఈ లోపల వాళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన హామీలతో ఎక్కడో రిలాక్స్ అయిపోయారు. నేను చూడగానే అసలు అమ్మాయి నన్ను గుర్తుపడుతుందని కూడా నేను అనుకోలే, కానీ బాగా ఏడ్చింది. వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్క నీ దగ్గరికి కూడా వాళ్ళకి మంచి ప్రోగ్రెసివ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వాళ్ళు కూడా నన్ను చూడగానే సంధ్యక్క నీ దగ్గరకు వద్దాం అనుకున్నాం అని ఏడ్చారు. అట్లా ఆ రోజు అమ్మాయి గోడు అసలు అది హృదయ విదారకం. ఆ తల్లిదండ్రుల బాధ అయినా అమృత ఆవేదన అయినా అది ఇప్పటికీ మర్చిపోం, గుర్తొస్తే కదిలిపోవాల్సిందే. సో అది జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే, థర్డ్ డే, చనిపోయిన థర్డ్ డే, చంపేసిన థర్డ్ డే ఆ అబ్బాయి శివయాత్ర జరిగింది. అసలు మన రాష్ట్రంలో అసలు అంత పెద్ద ర్యాలీలు ఎక్కడ ఏ ఊర్లో జరగలేదు. 1,00,000 మంది దాటారు. పోలీసులు కూడా చెప్పారు 1,00,000 మంది దాటారు అంటే మిర్యాలు కూడా పట్టలేదు. అంటే అంత అవుట్రీచ్ వచ్చింది, అంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఇన్ని కుల దురహంకార హత్యలు జరిగాయి, మేము వాటిని పరువు హత్యలు అనం.
ఎందుకంటే కుటుంబాలకి పరువు ఉంటే ఎలా ఉంటుంది, అన్ని పరువు అనేది ఉన్నప్పుడు అన్ని క్రైమ్స్ పట్ల కూడా వాళ్ళ రెస్పాన్స్ ఉండాలి. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసినప్పుడే జరిగేవి కుల దురహంకార హత్యలు, పితృస్వామిక దురహంకార హత్యలు. సరే, ఇటువంటి ఎన్ని జరిగినా అంత వ్యతిరేకత మనం చూడలేదు. కానీ ప్రణయ్ ఘటనలో అంత వ్యతిరేకత వచ్చింది. అది పోలీసుల మీద ఒక ఒత్తిడిగా కూడా మారింది. అట్లాగే ఆద్యంతము ఈ కేసులో బాలస్వామి ప్రేమలత అంటే ప్రణయ్ తల్లిదండ్రులకున్న క్రెడిబిలిటీ, ఆ తల్లిదండ్రులు ఆయన ఎల్ఐసిలో ఎంప్లాయీ, వాళ్ళ షట్టర్స్లో వీళ్ళు కిరోసిన్ డీలర్స్గా స్టార్ట్ అయ్యారు. అమృత పేరెంట్స్, అమృత ఫాదరు వాళ్ళ బాబాయ్ వాళ్ళు. అంటే ఒకప్పుడు భూమి ఉన్నవాళ్ళు, ఆస్తి ఉన్నవాళ్ళు, ఇల్లు ఉన్నవాళ్ళే. ఆ తర్వాత ఎన్నో ఎన్నో వ్యాపారాల్లో కలిసి వచ్చిందా, అడ్డదారులు తొక్కితే కలిసి వచ్చిందా, చాలా రకాలుగా వింటారు. అమృతే చెప్పింది వాళ్ళ బాబాయ్ సంగతి, వాళ్ళ నాన్న సంగతి మాకు చాలా స్పష్టంగా చాలా రకాలుగా అప్పుడు మాకు చెప్పింది అమ్మాయి. సరే, ఆ విధంగా వాళ్ళు పెరిగితే పెరిగి ఉండొచ్చు, కానీ ఎంతో విలువలు కలిగినటువంటి ఆ కుటుంబం ప్రేమలత బాలస్వామి వాళ్ళు అసలు చాలా అద్భుతమైన వ్యక్తులండి. వాళ్ళకి చాలా వాల్యూస్ ఉన్నాయి. అది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. న్యాయం కోసం చేసిన పోరాటంలో కాంప్రమైజ్ ఇవాళ చాలా పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు ఇంతకన్నా హీనియస్ క్రైమ్ చేసి కూడా మ్యానిపులేట్ చేస్తారు. మనం చూసాం ఎట్లా మ్యానిపులేషన్స్ జరుగుతాయి, ఎంత దారుణంగా నోర్లు మూయిస్తారు. కానీ ఈ కుటుంబం విలువలు కలిగిన కుటుంబం కాబట్టి అప్పటికి ఇప్పటికీ న్యాయ పోరాటం చేశారు. దానికి తోడు అమృత. కాబట్టి ఈ కేసులో అమృతకున్న క్రెడిబిలిటీ, పేరెంట్స్కున్న క్రెడిబిలిటీ పోలీసులు కూడా నిలబడేలాగా, అంటే చాలా చోట్ల బాధితులకున్న పోలీసులకు ఉండదు, కానీ ఇక్కడ అన్నీ కలిసినాయి. ప్రజా ఉద్యమం, పోలీసు వ్యవస్థలో ఉన్న అక్కడ చాలా నిజాయితీ కలిగిన పోలీస్ అధికారి డిఎస్పీగా ఉన్నాడు శ్రీనివాస్ అని. అట్లాగే అప్పుడున్న స్టీఫెన్ రవీంద్ర కావచ్చు, ఆ తర్వాత వచ్చిన రంగనాథ్ గారు కూడా ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకుని నిలబడ్డారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తీరు కానీ, సాక్ష్యాధారాలు కలెక్ట్ చేయడం, వాటిని బిల్డ్ చేయడం, వాటిని నమోదు చేయడం, వాటిని కరెక్ట్గా రికార్డ్ చేసి సాక్షులు చెక్కు చెదరకుండా వాళ్ళని మోటివేట్ చేసి నిలబెట్టడం. చాలా దాంట్లో కొంతవరకు వస్తుంది, కొంతవరకు చేస్తారు. కానీ ఎక్కడ ఒక దగ్గర డబ్బులతో అమ్ముడుపోతారు. సాక్షులే కావచ్చు, పోలీసులే కావచ్చు. ఎన్ని చెప్పమంటారు? గెలుస్తుంది అనుకున్న కేసులు, నిలబడతారు అనుకున్న కేసుల్లో నిలబడని హాస్టైల్ అయిన విట్నెస్లు ఉన్నారు, హోస్టైల్ అయిన పేరెంట్స్. అంటే ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళు కూడా పోయిన పిల్ల ఎలాగూ రాదు, లేదా పోయిన పిల్లాడు ఎలాగూ రాడు, ఇట్లాంటి కాంప్రమైజులు చూసాం. కానీ ఇందులో అందరూ ఆ విలువలతో నిలబడ్డారు కాబట్టి పోలీసులు కూడా తమ పని తాము చేశారు. అంటే చాలా రేరు, అన్ని రేరెస్ట్ ఆఫ్ రేరు జడ్జిమెంట్లు అంటారు. నాకేమనిపిస్తుంది అంటే పోలీసులు పని చేసిన కేసు ఇది, రేరెస్ట్ ఆఫ్ రేర్. ఎందుకంటే 128 కేసుల్లో కూడా అన్నిట్లలో ఇలాంటి జడ్జిమెంట్ వస్తే చట్టం ఎప్పుడు తన పని చేస్తుందని. కానీ అంత అమాయకంగా ఎవరూ లేము. చట్టం ఎప్పుడు తన పని తాను చేస్తూనే పోతుంది అని కోరుకుంటాం. కానీ అట్లా జరగదు. చట్టం మేనేజ్ అవుతుంది, పోలీసులు కరప్ట్ అవుతారు, లేకపోతే పేరెంట్స్ కూడా కుటుంబంలో ఉండే ఇటు అటు కూడా అవుతారు. అంటే నేరస్తులు అనేవాళ్ళు అక్యూజ్డ్, డిసీజ్డ్ ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయినాయి ఎన్నో ఉన్నాయి. అట్లా న్యాయం చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఒక అద్భుతమైన న్యాయం వెలువడింది. సరే, మేము మరణశిక్షలకు వ్యతిరేకం, డెత్ పెనాల్టీ. ఇందులో ఒక డెత్ పెనాల్టీ అనే అంశం మినహా చట్టబద్ధంగా శిక్షలు పడడం అనే దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అట్లాగే నేరస్తులు ఎవరెవరు నిగ్గు తేల్చారు, దాంట్లో ఎవరు తప్పించుకోలేకపోయారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి శ్రవణ్ కుమార్, ఎస్ తిరునగరి శ్రవణ్ కుమార్ మా అమృత బాబాయ్, అతని కూతురు చాలా మాట్లాడుతుంది, చాలా అన్యాయంగా మాట్లాడుతుంది. అసలు సోషల్ మీడియాలో కూడా చాలా జుగుప్సాకరమైన చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడు కూడా.
ఇప్పటికి కూడా అమృతనే తప్పుపడుతూ మాట్లాడుతోంది ఆ అమ్మాయి, చూసారా ఇంత జరిగాక కూడా.
అదే నేను అంటున్నాను, ఇవాళ మారుతీరావు హంతకులు ఎవరు అని మాట్లాడాలి. నేను ఆ రోజు కూడా చెప్పాను. సరే, ఆ రోజు చనిపోయిన హోరులో అది పెద్దగా రాలే. కానీ మారుతీరావు హంతకులు అమృత కాదు, ఈ సమాజం, ఈ చెత్త ఆధిపత్య విలువలు కలిగిన సమాజం. ఎవరు మారుతీరావు హంతకులు చెప్పండి? మారుతీరావు ఎందుకు చచ్చిపోయాడు అంటే పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన దగ్గరికి పోయి ఏం కాదులే అని ఎవడు చెప్పడు, సింపతి చూపిస్తారు. ఆయన ఏడుస్తుంటే నా కూతురు నన్ను డిచ్చగొట్టి వెళ్ళిపోయి చేసిందంటే ఆయనని ఇంకాస్త ఎక్కేస్తారు. అట్లా మొదలై ఆయనను ఒక క్రిమినల్గా అసలు పోలీసు అధికారులతో క్లోజ్గా పనిచేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ నేరం చేసిన తీరు, దాంట్లో శ్రవణ్ కుమార్ పాత్ర ఏంటి, ఎట్లా ప్రోత్సహించారు. ఇదే కాదు, చాలా చాలా నేరాలు జరిగినాయి అక్కడ. చాలా చాలా వేరే అలిగేషన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో శ్రవణ్ కుమార్ పాత్ర ఏంటి, ఏమేం జరిగినాయి, చాలామంది ఇంకా బతుకున్నారు అక్కడ, అందరు చచ్చిపోలేదు, అన్నీ బయటకు వస్తాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి మారుతీరావు అనే వాడిని తయారు చేసింది ఆయన చుట్టూ ఉన్న క్రిమినల్ గ్యాంగ్స్ లేదా నేరపూరిత స్వభావం కలిగిన వ్యక్తులు. ఆ నేరపూరిత స్వభావం ఆయనలో ఉన్నప్పుడు, లేదా ఆయనలో కొంచెం ఆ బేగుబంధం ఇంకోటో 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 ఆయనని కన్ఫ్యూజ్ చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు అందులోంచి బయటకు తేవాలి. ఎక్కడ పోతుంది నీ బిడ్డ, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది అని. కానీ అట్లా కాదు, వేరే కులాన్ని చేసుకుంది, వేరే కులాన్ని చేసుకుంది, ఇంత అవమానమా అంత అవమానమా, నీ కూతురు అట్టెట్లా చేస్తుంది, అట్లా పెంచి పోషిస్తారు. అది అయ్యింది.
నేరం జరగగానే ప్రతి వాళ్ళు తండ్రే కరెక్ట్ అని నీరాజనాలు పలికారు. అది గొప్ప ప్రేమగా మాట్లాడారు. అది ఎంత తప్పండి? ఒక అంటే ఇక్కడ కూడా తల్లిదండ్రులే, వీళ్ళకి కూడా కొడుకే. ఒక కొడుకుని కోల్పోయిన తల్లిదండ్రుల పట్ల నిలబడాల్సిన సమాజము అమృత ప్రీ వెడ్డింగ్ షూట్ చేయడం నేరం, రెచ్చగొట్టింది రెచ్చగొట్టింది రెచ్చగొట్టింది. ఏం పనండి? ఇవాళ అమ్మా నాన్నలు చూసిన పెళ్ళిళ్ళల్లో ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఉన్నాయి, ఎవరైనా మాట్లాడుతున్నారా? డబ్బులు తగలబెట్టి పెళ్ళికి వెళ్తే అక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కనపడతాయి. అయ్యయ్యో వీళ్ళు రెచ్చగొడుతున్నారు రెచ్చగొడుతున్నారు అని ఎవరైనా అన్నారా? అంటే అమృత మాత్రం రెచ్చగొట్టినట్ట. మాట్లాడడానికి సిగ్గుండద్దా అండి? ప్రీ వెడ్డింగ్ షూటే కదా వాళ్ళు చేసుకుంది, ఏం రెచ్చగొట్టారు? అవి బయటకు వచ్చినాయి. అంటే ఇట్లా అంటే చాలా జడ్జిమెంటల్గా ఈ సమాజం ఇన్హ్యూమన్గా ఇన్సెన్సిటివ్గా వ్యవహరించింది. మారుతీరావు ఒక్కొక్క స్టెప్ కూడా మనం ఇప్పుడు మాట్లాడదాం, ఎవరు దాన్ని పట్టించుకోవట్లా. ఆ తర్వాత ఆయన కన్ఫ్యూజ్ అయ్యాడో, టెన్షన్ పడ్డాడో, ఆయన స్థితిని మనం అర్థం చేసుకోగలం. ఆయనని అడుగడుగున నేరం వైపు నెట్టి ఆయన బయటకు వచ్చాక, అంటే ఆయనను అరెస్ట్ చేస్తే ఏదో కొంపలంటుకుపోయినట్టు, ఒక నేరం చేసినోడు ఎక్కడైనా అరెస్ట్ అవుతాడు కదా. ఏ నేరస్తుడైనా, ఎంత బడాబాబైనా, ఎంత డబ్బులున్నోడైనా, ఎంత ప్రేమ కలిగిన తండ్రి అయినా నేరం జరిగినప్పుడు అరెస్ట్ చేయరా? అతను విడుదలైనప్పుడు ఎందుకు వైశ్య సంఘాలు హారతులు పట్టాయి? ఎందుకు నీరాజనాలు అర్పించారు? ఎందుకు హారతులు పట్టారండి? నేను అడుగుతున్నా. మీ కమ్యూనిటీ కాబట్టి నేరం చేస్తే మీరు హారతులు పట్టారు కదా, మరి మీ కమ్యూనిటీ వాడే హేమంత్ అవంతి కేసులో చంపేశారు, ఎందుకు మాట్లాడలేదు మీరు?
అవును.
మీరు ఏ రోజు నీరాజనాలు పలికి మావాడు బయటికి వచ్చాడు నేరం చేసిన ఆహా ఓహో అని ఆయనకి సన్మానాలు చేసి శాలువ కట్టి హారతులు పలికి మీరు తీసుకొచ్చారే, మరి అదే భావజాలం వాళ్ళు మీ కమ్యూనిటీ వాడిని కూడా చంపిందిగా ఇంకో రెడ్డి. అది మరి ఎందుకు సిగ్గుపడలేదు మీరు? మనం చేసిన పనికి ఆ కమ్యూనిటీ మాట్లాడిందా? అప్పుడైనా హేమంత్ని చంపడం తప్పు, ఆ రోజు మారుతీరావు చంపడం తప్పైనట్లే ఇవాళ మా కమ్యూనిటీ వాడు హేమంత్, ఇవాళ తల్లి ఏడ్చింది కదా, ఆమె ఏమందో తెలుసా? మీ వాళ్ళు కూడా వెళ్ళారు అంటే ఛానల్స్. ఆ రోజు మారుతీరావు ఇష్యూలో అంతమంది పోయి మాట్లాడారే, ఇవాళ నా దగ్గరికి ఎందుకు రారు ఈ కమ్యూనిటీ వాళ్ళు వైశ్య సంఘాలు అని అడిగింది. ఆ తల్లి బాధ మీకు ఎందుకు పట్టలేదు? అంటే ఈ రకమైనటువంటి వివక్షాపూరిత, డబ్బున్నోడుకో నీతి, పై కులాల నీతి, ఈ ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్య వివక్ష, ఇవన్నీ పనిచేసి సరే వీళ్ళు బాగా బలంగా కేసు ఛార్జ్షీట్ వేశారు. ఎందుకు చచ్చిపోయాడు? ఛార్జ్షీట్ పెట్టుకుని లాయర్ల చుట్టూ తిరిగాడు. అందరూ చెప్పారు ఇది బలంగా ఉంది, సాక్షులు గట్టిగా ఉన్నారు, ఎవిడెన్స్ బాగుంది, శిక్ష పడడం ఖాయం అనుకున్నప్పుడు ఇదే వైశ్య కమ్యూనిటీ, ఇదే నీరాజనాలు పలికిన వాళ్ళు, అమృతం ట్రోల్ చేసిన వాళ్ళు ఎందుకు మారుతీరావుకి విశ్వాసం కల్పించలేకపోయారు? ఎందుకు కాన్ఫిడెన్స్ ఇవ్వాల? ఒక నీతిలో ఉంటుంది కాన్ఫిడెన్స్, ఒక నిజాయితీలో ఉంటుంది ఆత్మగౌరవం. ఇవాళ ఆయన దెబ్బతిన్నారు అంటే ఆయనకి ఆత్మస్థైర్యం కల్పించడంలో వ్యవస్థ విఫలమైంది.
ఆయన ఛార్జ్ షీట్ వేశాక తను చేసిన తప్పుకు తప్పించుకోలేను అంటే చట్టబద్ధంగా శిక్ష పడే కన్నా నాకు నేనే శిక్ష వేసుకుంటా అన్నాడు. అది పీర్ గ్రూప్ ప్రెషర్. కాబట్టి మారుతి, నేను అమృత ఫోన్లో మాట్లాడితే కూడా ఏం మాట్లాడాలి నాకు అర్థం కావట్లా అంటే, ఏం మాట్లాడొద్దమ్మా, ఎప్పుడైనా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, హర్షం ఏ మరణం పట్ల కూడా హర్షం వద్దు మనకి. నన్ను చాలామంది అడిగారు, నేను మారుతీరావు ఆత్మహత్య పట్ల నేను హర్షం వ్యక్తం చెయ్యను, బాధ కలుగుతుంది. మారుతీరావు ఈ వ్యవస్థలో ఉండే చెత్త భావజాలానికి బలైపోయాడు. ఏ ఏ వ్యవస్థ అతన్ని ఎంకరేజ్ చేసిందో ఆ వ్యవస్థ అతన్ని కాపాడుకోలేకపోయింది. ఈ ద్వంద్వ విలువలు చట్టం ముందు ఓడిపోయినాయి అని చెప్పా ఆ రోజు కూడా. అంటే అది ఛార్జ్షీటే పడింది. అంటే అతను తాను మేనేజ్ చేసుకోగలుగుతాను అనుకుంటే చచ్చిపోయేవాడు కాదు. అంటే చూడండి, అంటే ఎక్కడికి వాళ్ళ బడాబాబులు ఎక్కడా కూడా ఎన్కౌంటర్లు అవ్వరు, ఎక్కడా కూడా వాళ్ళకి మరణశిక్షలు పడవు. ఈ కేసులో ఆ మేరకైనా పడింది అంటే మారుతీరావు అన్ని విధాలు ఓడిపోయాడు, ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే దీంట్లో మోరాలిటీ లేదు. అంటే మిగతా కేసుల్లో నేరం చేసినా కూడా వాళ్ళు ఏదో ఒక పరువు అంటే పవర్ అది అడ్డం పెట్టుకుని మేనేజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇక్కడ అన్ని విధాలు ఓడిపోయాడు అతను. కాబట్టి అతన్ని సృష్టించిన సమాజం, అతన్ని ఎంకరేజ్ చేసిన సమాజమే బాధ్యత వహించాలి మారుతీరావు హత్యకి అనుకుంటే ఇక కేసు. ఇవాళ ఈ కేసుని నేను నిన్నంతా అదే చెప్పాను. ఎన్కౌంటర్లో రాని ఆత్మవిశ్వాసం బాధితులకి నేరం చేసినప్పుడు శిక్షలు పడితే ఎన్కౌంటర్ కూడా శిక్షే అనుకుని వాళ్ళు భ్రమిస్తారు. కానీ అక్కడ కల్పించలేని విశ్వాసం, చట్టం పట్ల గౌరవం, ఒక భయం ఇది కల్పిస్తుంది. అది వాస్తవం. అది మేము ఆ రోజే చెప్పాం. దిశ ఎన్కౌంటర్ జరగంగానే మేమే వేశాం. అసలు వాళ్ళు నేరస్తులు అవునో కాదు నువ్వు చెప్తే ఎందుకు నమ్మాలి? నువ్వు రుజువు చేయి. రుజువు చేయాల్సిన బాధ్యత వ్యవస్థ మీద ఉంది. మీరు నేరస్తులు అనుకునే వాళ్ళంతా పిట్టల కాల్ చేస్తే కుదరదు. వాళ్ళు అర్భకులు. వాళ్ళు ఒకవేళ వాళ్ళే చేస్తే నువ్వు రుజువు చేయడానికి నీకున్న కష్టం ఏంటి? వీళ్ళు వాళ్ళని ఆ రోజు ప్రొడ్యూస్ చేస్తే ఏమని చెప్పారు తెలుసు? ఇది 12వది అంటే 11 జరిగినప్పుడు మీరు ఎందుకు పట్టుకోవాలి? మీ చేతకంతనం ఉంది కదా. అంతెందుకు, జరగగానే ఆ అమ్మాయి తల్లి పరిగెత్తింది, దిశ తల్లి. నువ్వు వెళ్ళి మీరు దిశ తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళాక 3 గంటలు ఉంది ఆ టోల్గేట్లో ఆ పక్కన. ఈ 3 గంటల దగ్గరే 1.5 కిలోమీటర్. మీరు పెట్రోలింగ్ వ్యాన్ తీసుకుని వెళ్దాం, నా కూతురు అక్కడ టోల్గేట్ కాడ నిలబడి ఫోన్ చేసింది, ఏమైనా యాక్సిడెంట్ అయి పడిపోయిందేమో అని పరిగెడితే మీరు అప్పుడే వెళ్ళి ఉంటే ఆ పిల్ల అక్కడే మాట్లాడుతూ చెల్లితో కనపడేది కదా. ఆ చేతగానితనాన్ని, మీ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకుంటూ ఆ రోజు ఎన్కౌంటర్ డ్రామా ఆడారు. అదేమంటే వాడు 12వదట, 11 ఏం చేశారు? 11లో నేరస్తులను పట్టుకోవడం మీకు చేత కాలేదని ముందు ఒప్పుకోండి. మీరు ప్రకటించారా? 11లో మేము ఫెయిల్ అయ్యాం, అందుకే వీడు 12 చేశారు. ఈ ముగ్గురే 11 చేశారట. నమ్మడానికి వీలుగా ఉందా?
అసలు ఎవరైనా అసలు దిశ ఎన్కౌంటర్లో సజ్జనార్ని మెచ్చుకున్నోళ్ళు, క్షీరాభిషేకాలు, పూలాభిషేకాలు చేసిన వాళ్ళు, వాళ్ళు ప్రశ్నించడం మర్చిపోయారు, కామన్ సెన్స్తో ఆలోచించడం మర్చిపోయారు. కాబట్టి అవి ఇవ్వవు. అది అందుకే మేము తెల్లారే జరుగుతుందన్నారు, తెల్లారే రేపు జరిగింది. ఆ తర్వాత ఇప్పటికి బోల్డ్ జరిగినాయి, పిల్లలవి జరిగినాయి, ముసలోళ్ళవి జరిగినాయి. కాబట్టి ఎప్పుడైనా చట్టం, ఇవాళ అనేక దేశాల్లో చట్టం అంటే ఎందుకు భయపడుతున్నారండి? అమ్మో తప్పించుకోలేం, అస్సలు చట్టం ముందుకెళ్తే తప్పించుకోలేం, ఏ వయలేషన్ కూడా కుదరదు. మీరు డ్రైవింగ్ ట్రాఫిక్లోనే వయలేషన్ చేస్తారా మనాళ్ళు? పోయి ఎక్కడ లైసెన్స్ పోతుందని భయపడతారు. కాబట్టి వయలేషన్కి భయపడే చట్టాలు కావాలి. ఏ వయలేషన్ చేయాలన్నా, ఏ ఉల్లంఘన చేయాలన్నా చట్టం ఊరుకోదు, చూస్తూ ఉంటుంది అనే భయం, గౌరవం రావాలి. అందుకే అవి ఉన్న అన్ని దేశాల్లో నేరాలు తక్కువ ఉన్నాయి. స్కాండినేవియన్ కంట్రీస్లో మరణశిక్షలు లేవమ్మా. అమెరికాలో ఉన్న 56 రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో మరణశిక్షలు లేవు, డెత్ పెనాల్టీ అంటే మేజర్గా ఏ 4-5 రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. కానీ ఆ మరణశిక్షలు ఉన్న రాష్ట్రాల్లో ఉన్న వైలెన్స్ రేటు లేని వాటిలో తక్కువ ఉంది. అంటే వ్యవస్థ పనిచేయాలి, చట్టం పనిచేయాలి. ఇది ఈ తీర్పు ఆ స్పృహని కల్పిస్తుందని మేము ఆహ్వానించాం, ఆకాంక్షిస్తాం.
సంధ్య గారు, అమృతకి వచ్చిన కష్టం శత్రువులకు కూడా రాకూడదు. ఒకవైపు కడుపులో ఉన్న బిడ్డ కోసం బతకాలో, ప్రాణంగా ప్రేమించిన ప్రణయ్ కోసం చావాలో తెలియక అమ్మాయి ఎంత అల్లాడిపోయిందో మనం అందరం చూసాం కదా. ఆ తర్వాత అసలు ఈ కేసులో ఆమె చట్టాన్ని నమ్మింది, న్యాయస్థానాలని, పోలీసుల్ని నమ్మింది. తల్లిదండ్రుల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా, డబ్బు, ఆస్తి ఆశ చూపినా కానీ ఆ అమ్మాయి న్యాయం కోసమే నిలబడింది. అలాగే బాలస్వామి, ప్రేమలత గారిని కూడా మనం అభినందించాలి. మీరు కూడా మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. అయితే ఆ తర్వాత ఏం జరిగింది ఈ కేసు మొన్నటి వరకు అంటే 6 ఏళ్ళు వాళ్ళు పోరాడారు. మీతో టచ్ లోనే ఉన్నారా వాళ్ళందరూ?
వాళ్ళు ఎప్పుడు నాతో టచ్లోనే ఉన్నారండి. అంటే అసలు ఇప్పుడు ఆ అమ్మాయి గురించి చక్కగా చెప్పావు, నాకు అది నచ్చింది. ఆ అమ్మాయిని అర్థం చేసుకున్న తీరులో చాలా కన్సర్న్ ఉంది. ఒక ఆడపిల్లని కావచ్చు, బాధితురాలని కావచ్చు, ఆ కుటుంబం పట్ల ఈ వైఖరి అవసరం. బాధితుల పట్ల సమాజానికి ఎంతసేపు వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ మీద రాళ్ళేసే పనే తప్ప, నిన్న కూడా రాళ్ళేసే వైఖరి అంటే నాకు చాలా బాధ కలిగింది. ఇకపోతే మీరు అన్నట్లుగా అమ్మాయి పడిన అవమానాలు ఒక్క ఉదాహరణ చెప్తా. వరంగల్లో 9 నెలల పాప రేపుకు గురైంది, చచ్చిపోయింది, చంపేశాడు వాడు ఒక ఉన్మాది. దానికి బాధేసింది, బాధేసి ఒక పోస్ట్ పెట్టింది. అప్పుడు ఎఫ్బీలో ఉండేది. ఆ పోస్ట్ పెట్టి, అయ్యో 9 నెలల పాపను కూడా వదిలిపెట్టరా, రేప్ చేసి చంపేస్తారా అని ఏదో పెట్టింది. పెట్టగానే ఒకతను హిందూ ధర్మ పరిరక్షకుడు అనేది పెట్టుకున్నాడు ఐడి. పంపింది, నా దగ్గర ఉంటాయి ఇప్పుడు కూడా. మంచి పని అయింది. అది పెరిగి నీలాగా తల్లిదండ్రులకు క్షోభ పెట్టకుండా అట్లా చచ్చిపోవడమే నయమని ఒకడు పెడతాడు. ఇంకోడు అయ్యప్ప స్వామి సంథింగ్, నేనే అయ్యప్ప ఏదో ఉంది, అయ్యప్ప సంథింగ్. అతను అంటాడు అసలు నీలాంటి ఆడపిల్లల్ని చూసినప్పుడే అట్లాంటి కసి పుడుతుంది. ఇంకోడు రాస్తాడు సిగ్గులేని బతికే, హైదరాబాదు మిర్యాలగూడ మధ్య లారీలు ఆపుకునే బతుకు. ఈ ఒక్క అంటే 9 నెలల పాప మీద కామెంట్ పెడితే ఈ 3 నేను చెప్పాయి, అన్నీ చెప్పలేను. అట్లనే ఓ 50 కామెంట్స్. అది చూసి ఆ పిల్ల ఎంత డిస్టర్బ్ అయిందంటే, ప్రేమలత గారు నాకు ఫోన్ చేసి మస్తు ఏడుస్తుందండి, ఏదో చూసినట్టుంది, ఏదో రాసిండ్రంట అంటే, ఏమైందంటే ఆ పాప ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చింది అమృత. అంటే తట్టుకోలేకపోయింది. నేనేం చేశానంటే, నేను నేరం ఏం చేశానంటే, నేనేం తప్పు చేశానంటే, అంటే అప్పటికి యూట్యూబ్ ఛానల్ అవి స్టార్ట్ కాలే. పోలీసులకు చెప్తే ఏ ఫేస్బుక్లో ఉండకు, కొన్ని రోజులు బయటకు రా అంటే, ఆ పాప ఫేస్బుక్లో ఉన్నప్పుడు పెట్టారు టార్చరు, ట్రోలింగ్. ఇది ఎక్కడ సంస్కృతి అండి? ఏ దేశం నుంచి దిగుమతి రాలే, మన ఓన్ సంస్కృతి ఇదంతా. ఆ పిల్లని ఎఫ్బీలో ఎంత టార్చర్ పెట్టారో మేము చూసాం. అసలు నేను ఒక దశలో ఆ పిల్లని తీసుకొచ్చి, బాధితులను తీసుకొచ్చి, ఎందుకు ఈ పిల్లల మీద ఇంత ట్రోలింగ్ జరుగుతుంది అని అమృతతో కేవలం సోషల్ మీడియా ట్రోలింగ్ మీదే నేను ప్రెస్ మీట్ పెట్టాలా అన్నంత ఆలోచించాను. జనరల్గా నాకు ఒక అలవాటు ఉంది, బాధితులను తీసుకొచ్చి మీడియాలో పెట్టను నేను. అంటే అట్లా చేయను, నాకు ఇష్టం ఉండదు. ఏ బాధితుల కన్నీళ్ళని జూమ్ చేసి చూపించడం నాకు ఇష్టం ఉండదు. బాధితులు ఆత్మస్థైర్యంతో పెరగాలి, ఆత్మగౌరవంతో జీవించాలి, కానీ మీడియా ముందు ఎందుకు అనుకుంటా. కానీ ఆ అమ్మాయి ఇష్యూలో అంటే అంత జరిగింది. పోలీసులు పాపం వాళ్ళు ఏం చేయగలుగుతారు? సైబర్ క్రైమ్ ఎంతకని చేయగలుగుతారు? వాళ్ళకి విసుగొచ్చింది. అంటే అన్నిసార్లు వాళ్ళు బాధ్యతగా ఉంటారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. ఏ బంద్ చేసుకుని కూర్చో అన్నారు. నేనేం తప్పు చేసినా అంటే నేను ఎందుకు బంద్ చేయాలి, అసలు నేనేం తప్పు చేసినా అంటే నేనేం సమాధానం చెప్పాలి అమ్మాయికి? అట్లాంటి ఉదాహరణకి మీకు చెప్పాను. ఇట్లాంటి ఎంతో ఘర్షణలు అమ్మాయి పడింది. ఇవాళ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో బాలస్వామి ప్రేమలతలు ఇచ్చినటువంటి ధైర్యం, మోరల్ బూస్టింగ్, మా లాంటి సంఘాలు, తను స్వతహాగానే మంచి అమ్మాయి, దాని తోడు వాళ్ళు ఇచ్చిన, ఆ కుటుంబం ఇచ్చిన కాన్ఫిడెన్స్, వాళ్ళ మరిది కానీ కుటుంబం కానీ, ఇవన్నిటితో ఆ అమ్మాయి చక్కగా ప్రొటెక్టెడ్గా ఉంది. కానీ ఆ అమ్మాయి చాలా సఫర్ అయింది. ఒక మీడియా భర్త చనిపోయి తను ఉంటుంది, వాళ్ళిద్దరేమో అత్తమామలేమో క్రిస్టియన్స్. ఒక ప్రముఖ మీడియా కెమెరాని వేసుకుని ఒక మహిళా మండలాన్ని వేసుకుని శ్రీమంతం చేస్తానని వెళ్ళిపోతారు. ఎవరో వచ్చారంటే రండి కూర్చోండి మాట్లాడతారు. అమ్మాయిని పిలవండి అంటే ఈ పిల్ల లోపల ఉంటే పిలిస్తే రాగానే పూలు, చీర, పళ్ళు అన్ని పెడతారు. అస్సలు ఫోన్ చేసింది అంటే మనుషులేనా అంటే వీళ్ళు? నాకు నా ప్రణయ్ లేక నేను ఏడుస్తుంటే 6వ నెల ఎప్పుడో శ్రీమంతం చేయడానికి ఒక ఛానల్ వెళ్ళిపోద్ది. మనుషులేనా అండి వాళ్ళు?
ఇట్లాంటి ఎన్నో. ఈవెన్ డెలివరీ విషయంలో కూడా నేను ఢిల్లీలో ఉన్నా. ప్రొఫెసర్ సాయిబాబా అరెస్ట్ మీద ఢిల్లీలో పెద్ద ప్రోగ్రాం అరుంధతి రాయ్ వాళ్ళు నిర్వహించారు. నన్ను కూడా వక్తగా పిలిచారు, వెళ్ళాను. సరే ఆ రోజే వెళ్తున్న కొంతమంది ఫ్రెండ్స్ని కలిసి నెక్స్ట్ డే అంటే ధర్నాకి అటెండ్ అయ్యి నెక్స్ట్ డే ఈవినింగ్ వద్దామని నేను టికెట్ పెట్టుకున్నా. వీళ్ళు ఫోన్ చేశారు, డ్యూ డేట్ మేము వస్తున్నాం, మాకు ఎవ్వరి మీద నమ్మకం లేదు. ఎందుకంటే అప్పటికే ఎంతో ఎవరో ఆగంతకులు దూరుతారండి ఇంట్లోకి ఏదో పేరుతో, వీళ్ళు ఎవరు ఏంటి అంటే అప్పుడు వీళ్ళు అలర్ట్ అవుతారు. అట్లా ఇంట్లోకి ప్రవేశించిన వాళ్ళు ఉన్నారు. ఈ 2-3 ఘటనలు జరిగాయి, అది కూడా మీడియాలో వచ్చింది. సో అట్లా ఆ అమ్మాయిని అడుగడుగునా, ఆ కుటుంబాన్ని అడుగడుగునా తల్లిని చంపుతారో బిడ్డను చంపుతారో ఇద్దరిని చంపుతారో తెలియని ఒక భయంకరమైన స్థితి. పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. పొద్దున్నే ఇద్దరు 12 అవర్స్ ఇద్దరు ఉంటారు, ఇంకో 12 అవర్స్ నలుగురు సెక్యూరిటీతోటి ఆ అమ్మాయి దాదాపు 4-5 ఏళ్ళు ఉంది. క్రమంగా తగ్గించారు ఆ కుటుంబం. అంటే అంత భయంలోకి వాళ్ళు నెట్టబడ్డారు. అటువంటి సిచ్యుయేషన్స్ క్రియేట్ అయినాయి. సరే అంటే మారుతీరావు చనిపోయాక భయం కొంచెం తగ్గి ఉండొచ్చు, కానీ అప్పటిదాకా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ట్రీట్మెంట్ మాకే చెప్పకండి ఎక్కడ తీసుకుంటున్నారా అని మేము అన్నాం. మీకు ఎక్కడ నమ్ముకుంటే అక్కడ తీసుకోండి, లేదంటే మా దగ్గరికి రండి అన్నాం. సో ఆన్ ఆఫ్ వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అప్పటికి ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది ఎవరమో చెప్పలేదు. కానీ నేను హైదరాబాద్లో అయితే ప్లాన్ చేయలేదు. సడన్గా నాకు అక్క ఎక్కడున్నావు అంటే ఢిల్లీలో ఉన్నా అంటే వచ్చే అక్క నువ్వు అర్జెంటుగా వచ్చే అంటే నాకు రేపు ఈవినింగ్ ఉంది ఫ్లైట్, ఇప్పుడు రాలేను అంటే కాదక్క డ్యూ డేటు అప్పటిదాకా ఆగుతుందో లేదో, మేము బయలుదేరి పొద్దున్నే 6ంటికి బయలుదేరి వస్తాం, మాకు రేపు ఈవినింగ్ అయిపోతుందేమో అనిపిస్తుంది అక్క, నువ్వు రేపు నైట్ నాకు 7 o'clock ఉండింది, నేను వచ్చే వరకు ఇంచుమించు 12 అవుతుంది. సో వాళ్ళకేంటంటే మార్నింగే నేను వస్తే హాస్పిటల్లో నేను నువ్వెక్కడ, వాళ్ళు ఏమన్నారు తెలుసా, నువ్వు ఎక్కడ అడ్మిట్ చేస్తే అక్కడే అడ్మిట్ చేస్తాం, మాకు తెలియదు మేము వచ్చి మీ ఇంటికి వచ్చేస్తాం, మేమైతే మీ ఇంట్లోనే ఉంటాం అనేస్తే అప్పటికప్పుడు టికెట్ ప్రీపోన్ చేసుకుని వచ్చాను. నేను ఢిల్లీ నుంచి వచ్చాను మార్నింగ్, వాళ్ళు మిర్యాలగూడలో బయలుదేరి ఆల్మోస్ట్ ఇద్దరం ఒకేసారి వచ్చాం. అప్పుడు ఎవిటా ఫెర్నాండెజ్ కాల్ చేసి, అంటే ఫెర్నాండెజ్ హాస్పిటల్ ఆమె కొంచెం పరిచయం నాకు, ఇలా ఉందండి చాలా కాన్ఫిడెన్షియల్గా డెలివరీ జరగాలి అంటే ఆ అమ్మాయి అత్తమామలు నేను తప్ప ఇంకెవరు అలౌ చేయొద్దు, ఎవరైనా సరే అలౌ చేయొద్దు, అంత ప్రొటెక్షన్ మాకు కావాలి అంటే నేను చెప్పాను. ఆమెకి ఉన్న కానిస్టేబుల్స్ తప్ప ఇంకెవరు కూడా అలౌ గారు, వాళ్ళు కూడా కిందే ఉంటారు, పైకి రారు లేబర్ రూమ్ దగ్గరికి. లేబర్ రూమ్కి ఉంటే నేను ఉంటా, లేకపోతే వాళ్ళ అత్త ఉంటుంది అని ఇంత క్లియర్గా మాట్లాడుకుంటే ఆవిడ నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఎవిటా ఫెర్నాండెస్ తప్పకుండా Sandhya, I respect your work అన్నాక జాయిన్ చేస్తే అక్కడ డాక్టర్ తేజ, ఆవిడ పెద్ద ఆవిడ, చాలా ఉంటాయి కదా బ్రాంచ్, డాక్టర్ తేజస్విని అనే ఆవిడకి అప్పచెప్పారు. నేను ఇవాళ కూడా చెప్తున్నా, అద్భుతంగా ఆమె వర్క్ చేసింది. లీక్ అయ్యి మీడియా హోరెత్తింది అక్కడ, ఎవరిని అలౌ చేయలే. ఆఖరికి పండంటి బాబు పుట్టాడు, ఫోన్ చేయగానే అసలు మేమున్నాం అక్కడే అందరం, ప్రణయ్ మళ్ళీ పుట్టాడని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. స్టీఫెన్ రవీంద్ర గారు వచ్చారు, ఆయన అప్పటి డిఐజీ. ఆయనను కూడా అలౌ చేయలే. అసలు అంటే పోలీసులు కూడా చెప్పారు, అంటే పోలీసులు కూడా భయపడి జిల్లా ఎస్పీ ఇక్కడికి పంపారు కదా. ఇంకో విషయం, వాళ్ళు మీ దగ్గరికి వస్తామంటున్నారక్క, మేము మీ మీద నమ్మకంతో పంపిస్తున్నామని వాళ్ళు ఫోన్ చేశారు, పోలీస్ ఫోన్ చేశారు. అంటే పోలీసులు కూడా మీరు ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి, మీరు ఎక్కడికో పోయి ఇప్పుడు అసలే ఒకదానికి అడుక్కునే పరిస్థితి లేదు, వీళ్ళు పోయి మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా భయపడతారు కదా, వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా. మీరు ఎక్కడికి వెళ్తారో చెప్పండి అంటే మేము సంధ్యక్క దగ్గరికి వెళ్తామని చెప్పారట బాలస్వామి. అట్లయితే పర్లేదు, అక్క అయితే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలుగుతుంది అన్న నమ్మకం ఉంచి వాళ్ళు పంపారు. వాళ్ళు కూడా చెప్పారు. అప్పుడు ఈయనను కూడా స్టీఫెన్ రవీంద్ర గారిని కూడా రానిపోతే ఆయన కూడా దాన్ని వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు అంత ఖచ్చితంగా రెస్ట్రిక్ట్ చేస్తే సరే అమ్మాయి బాగుందంటే అని ఫోన్ చేసి మాట్లాడితే నేను బాగున్నాను అని ప్రణయ్ చెప్తే ఆయన వెళ్ళిపోయారు. అంటే నేనేమంటున్నా అంటే అంత జాగ్రత్త తీసుకున్నా అడుగడుగున. అసలు ఆ పిల్లోడికి ఏమన్నా జలుబు చేస్తే వాడికి హెల్త్ బాగాలేకపోతే ఉంటుంది, వాళ్ళు కాబట్టి తట్టుకున్నారు, కన్న తల్లిదండ్రులు కూడా తట్టుకోలేరు. ఆ బాబుకి ఏదైనా తేడా వస్తే నేనే చూడలేక ఎందుకు నా దగ్గర కూడా వచ్చేవాళ్ళు, నేను కూడా తీసుకెళ్ళేదాన్ని. మా బాబుని చూసిన పీడియాట్రిషియన్ కూడా నేను కనెక్ట్ చేశాను. ఇక్కడ మా బాబుకి ట్రీట్ చేసే హాస్పిటల్లో కూడా మేము అడ్మిట్ చేశాము. అవన్నీ చాలా నాకు చేయగలిగింది నేను చేశాను, ఏదో గొప్ప అని నేను అనుకోవట్లేదు. నేను ఒకరోజు అడిగా, ఏందమ్మా నువ్వు కంగారు పడతావు, పిల్లలంటే వస్తాయి కదా, నువ్వు ఎందుకమ్మా అంత టెన్షన్ పడతావు అంటే ఒకటే అంది, ఆంటీ నా ప్రణయ్ అంటే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు మళ్ళీ పిల్లల్ని అంటారు కానీ నాకు మళ్ళీ పుట్టాడు కదా అంటే నా ప్రణయ్ అంటే.
బా
నిజంగా ఆ రోజు ఆయనే ఏడ్చేశారు బాలస్వామి గారు కూడా.
భర్తే బిడ్డగా పుట్టడం అంటే ఏంటి సంధ్య గారు?
అంటే తను ఆ రోజు అన్న మాట ఏంటంటే, నాకు మళ్ళీ అంత ప్రెషియస్ ఈ చైల్డ్, ఏమన్నా అయితే నాకు ఉండడు కదా అంటే. నేను నిజానికి ఆ రోజుకి అది హోప్ హాస్పిటల్లో ఆ అమ్మాయి అన్న మాట నాకు ఇప్పటికీ మర్చిపోలేను. ఆ తల్లిదండ్రులకి చేతులెత్తి మొక్కాలండి, ప్రణయ్ తల్లిదండ్రులకి. ఎంత ఓపిక అసలు మనకే కోపం వస్తుంది. నేను ఒకటి రెండు సార్లు ఏందమ్మాయి నువ్వు అసలు వాళ్ళని అంత ఇబ్బంది పెడతావు
అసలు ఇంకొకళ్ళు అయితే ఈమె వల్లే అసలు మాకు
అంటారు.
అంటారు.
వాళ్ళ ఇంట్లోనే అప్పుడు ఒకరోజు ప్రేమలత గారి తల్లే అమ్మమ్మ, ఎందుకైనా మనవడిని పెంచాడు, పెద్ద మనవడు, అమ్మమ్మకి ఉంటుంది కదా బాధ.
నిజంగా.
ఓ రోజు నా దగ్గరే అంది, కానీ మీరు అనమాకండి అట్లా అని చెప్పాను. అంటే వాళ్ళు కూడా అవుట్ ఆఫ్ లవ్ కానీ చెప్తున్నా. కానీ నిజంగా ప్రణయ్ తల్లిదండ్రులు గొప్ప మనుషులమ్మా.
ఆ అమ్మాయి బతికి ఉందే గాని కడుపులో ఉన్న ఆ బిడ్డని కనాలి అని, కానీ మానసికంగా ఎంత స్ట్రగుల్ అయింది, లోపల లోపల ఎంత కుమిలిపోయింది, ఆ ఎఫెక్ట్ అనేది నిహాన్ ఆరోగ్యం మీద పడింది చూసారా?
నిహాను కడుపులోంచి బయటకు వచ్చే వరకు అడుగడుగునా ఆ అమ్మాయి పడిన తపన, ఆరాటం, వాడి కోసం చేసిన పోరాటం, వాడు వచ్చాక వాడి కోసం చేసిన ప్లానింగ్స్. కానీ ఆ ప్రెషర్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. చాలామంది ఆటిజంతో వచ్చిన పిల్లలు మేము చూస్తాం కదా, ఆ తల్లులు ఎవరైతే ఒత్తిడికి గురవుతారో వాళ్ళ పిల్లలు.
అవును.
ఇప్పుడు అమెరికాలోనే నాకు ఎన్ని కేసులు, అక్కడున్న ప్రెషర్ కూడా చాలా ఎక్కువ, బోల్డ్ అని మనకన్నా ఎక్కువ. మరి అక్కడున్న సిచ్యుయేషన్ ఏంటో కానీ నాకు ఇండియా కన్నా ఆటిజం కేసెస్ చాలా అమెరికాలో కనపడుతున్నాయి. సో ఇక్కడ కూడా తీవ్ర ఒత్తిడికి గురైన తల్లుల మీద ఇక్కడ కూడా నేను ఒక కేసు చూసా. నేను ఆ తల్లిని చెడమడ తిట్టినా, ఏందమ్మా ఏమవుతుందని గంతగనం ఒత్తిడికి గురై పిల్లలు కూడా ఆరోగ్యాలతో పుట్టకుండా అని. కానీ ఇది ఆ అమ్మాయి థింకింగ్, మోడ్ ఆఫ్ థింకింగ్ వల్ల కాదు, ఆ అమ్మాయి సిచ్యుయేషన్స్ వలన పడింది. అందుకని నేనేమంటానంటే తన లైఫ్ తనకు చూసుకునే హక్కు తనకుంది. తన లైఫ్ పట్ల జడ్జిమెంటల్గా ఎవ్వరూ ఉండాల్సిన అవసరం లేదు. ఆమె మళ్ళీ పెళ్లి చేసుకున్న ఆమె జీవితం ఆ హక్కు ఉంది. ఆమె తను ఎలా ఉండాలనుకుంటుందో అలా ఉంటుంది. దాని మీద ఎవరికి కూడా కామెంట్స్ పాస్ చేసి జడ్జిమెంటల్గా ఉండడానికి రైట్ లేదు అని నేను బలంగా ఫీల్ అవుతా. ఈ విషయంలో నేను చేయగలిగిన సహకారం వాళ్ళు కోరినప్పుడు నేను ఎప్పుడూ ట్రెస్ పాస్ అయిపోలే వాళ్ళ జీవితాల్లోకి.